అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్య రాశి వారి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఎంత మంచి చేస్తున్నప్పటికీ కూడా, మనం ఎంత మంచి పనులు తలపెడుతున్నప్పటికీ కూడా, చెడే మన మీద ఎక్కువగా విజయం సాధిస్తా ఉంటుంటది పాపం కన్య రాశి వాళ్ళకి. అంటే మనం ఇతరులకి సహాయం చేద్దాం అనుకునే సమయానికి అదే తిరిగి మనకి అది శాపం అవుతుందా? ఇతరులకు సహాయం చేయడమే మనం చేసినటువంటి ఒక పెద్ద పొరపాటు అనేది మన జీవితంలో చాలా విషయాల్లో మనకి తెలుస్తా ఉంటుంటది. ఎందుకంటే పాపం కన్య రాశి వాళ్ళు ఏ విషయంలో చూసుకున్నా సరే, వాళ్ళకి ఒక ఏజ్ వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి ఏ పని చూసుకున్నా సరే ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది అనేది పాపం కన్యా రాశి వాళ్ళకి ఎక్కువగా కలుగుతా ఉంటుంటది. వాళ్ళ జీవితంలో మంచి కన్నా చెడు ఎక్కువగా విజయాలు సాధించిందేమో అన్నట్టుగా ఉంటది. అంటే ప్రతి పనిలో కూడా డిలే అవుతుండడం, నాకు ఆ పని అవుతాది అనుకునే సమయానికి ఆ పని అవ్వకపోవడం, ఇలా చాలా విషయాలు అండి. కానీ ఈ కన్యా రాశి వాళ్ళకి నిజంగా వాళ్ళు కాపాడుతున్నది నిజంగా దుర్గాదేవి అనుకోవచ్చు. వాళ్ళు చేస్తున్నటువంటి పూజలు, వాళ్ళు చేస్తున్నటువంటి ఉపవాసాలు, వాళ్ళు చేసినటువంటి అంటే ఏదైనా గుడికి వెళ్ళడం కానీ, దాన ధర్మాలు చేసుకోవడం కానీ, ఇతరులకు సహాయం చేయడం కానీ, ఈ మంచి అంతా కూడా ఈ కన్యా రాశి వాళ్ళని ఎప్పుడు కూడా కాపాడుతుందేమో అనుకుంటామండి. ఎందుకంటే మనకి ఇలా కష్టం అంటే మన మీద చెడు ఎప్పుడైతే విజయం సాధిస్తుంది అని అనుకుంటామో ఆ సమయంలోనే మనకి ఆ భగవంతుడు, ఆ దుర్గాదేవి కరుణ వల్ల మనకి ఆ చెడు నుంచి బయట పడగలిగి ఆ మంచి విజయాన్ని అయితే మనం సాధించుకోగలుగుతామండి. ఇది మన జీవితంలో ఎన్నోసార్లు ఎన్నోసార్లు నిరూపితమైనది. ఈ కన్యా రాశి వాళ్ళకి మనకు అనుకున్న సమయానికి డబ్బు చేతికి అందడం, పిల్లలకి మంచి ఉద్యోగంలో స్థిరపడడం, అలాగే కొంచెం రుణ బాధలు అనేవి తగ్గుతుండడం. అంటే మనకి వ్యాపారం మనకొక్కరికి కాదు, ప్రజెంట్ మార్కెట్ సిచ్యువేషన్ ప్రకారం ఎవరికి బాగోలేనప్పటికీ కూడా, పరిస్థితులు అంతగా బాగోలేనప్పటికీ కూడా ఏదో కొంచెం ఊరట అనేది వ్యాపారంలో అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, అలాగే ఉద్యోగరీత్యా అవ్వచ్చు, ఏదైనా సరే భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతున్నాడేమో, మిగతా వారికంటే మనం కొంచెం సంతోషంగానే ఉన్నాము అనేటువంటి ఒక మంచి అభిప్రాయం అయితే మాత్రం మనలో కలుగుతూ ఉంటుంటుందండి కన్యారాశి వాళ్ళకి. ఇదంతా కూడా మనం చేసుకున్నటువంటి పూజా ఫలితాలే మనల్ని ఎప్పుడు కూడా దుర్గాదేవి రక్షిస్తుందేమో అనుకుంటాం. కానీ కొన్ని కొన్ని సార్లు అండి ఈ చెడు అనేది మన మీద విజయం సాధించడానికి కూడా చాలా ఎక్కువ అవకాశాలు ఉంటుంటాయి. అందుకే ప్రతిరోజు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోండి.
భగవంతుని యొక్క ఆరాధన చేసుకోండి. ఇంట్లో ఉదయం, సాయంత్రం కూడా దీపారాధన చేసుకోవడం, నైవేద్యం సమర్పించుకోవడం, ఇలా ఇల్లంతా కూడా ధూపం ఇచ్చుకోవడం, ఇలాగ ఎప్పుడు కూడా మన కుటుంబం మీద, మన ఇంటి మీద ఈ చెడు అంటే ఈ నరఘోష అవ్వచ్చు, నరదిష్టి అవ్వచ్చు, ఎవరైనా మన కుటుంబం మీద చెడు ప్రయోగాలు చేయొచ్చు, మన మీదే మన కుటుంబం మీదే ఏడుస్తున్నటువంటి ఏడుపు అవ్వచ్చు. ఇది ఏదైనప్పటికీ కూడా మన కుటుంబం మీద అవేమి పడకుండా ఉండాలి అంటే మన జీవితంలో, మన కుటుంబంలో, మన ఇంట్లోని ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామము, భగవంతుని యొక్క ఆరాధన, భగవంతుని యొక్క భక్తి, అలాగే భగవంతుని యొక్క పూజ ఇంట్లో ఎప్పుడు కూడా ఉన్నట్లయితే మాత్రం మన జీవితంలోని చాలా విజయాలు సాధించుకోగలుగుతాం. మరీ ముఖ్యంగా నవంబర్ నెల మనకి కొంచెం బాగున్నప్పటికీ కూడా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా మరీ మరీ ముఖ్యమండి. మరీ ముఖ్యంగా నదీ పరిప పరివాహక ప్రాంతాల దగ్గరికి స్నానాలు వెళ్ళడం కానీ, సముద్రాలు, బీచ్ల దగ్గరికి స్నానాలు లోతుగా ఉండే ప్రదేశాల్లో వెళ్ళడం కానీ, ఈత రాదు అని మీకు తెలిసినప్పటికీ కూడా ఏదో స్నేహితులు ఉన్నారు కదని చెప్పి నూతుల దగ్గరికి, గుంటల దగ్గరికి, చెరువుల దగ్గరికి, బావిల దగ్గరికి వెళ్ళడం కానీ, ఇలాంటి ప్రయత్నాలు అయితే నవంబర్ నెల పూర్తిగా మానుకోండి. ఆ నీటి పరివాహక ప్రాంతాల దగ్గరికి దరిదాపుల్లో కూడా వెళ్ళకపోవడమే చాలా మంచిది. ఇది మాత్రం బాగా గమనించండి. ఏదో కొంచెం దూరంలోనే కొంచెం తల మీద నీళ్ళు వేసుకుంటాము, మాకు పర్వాలేదు, మా పక్కన అందరూ ఉన్నారు అనుకునే ధైర్యం మీకు ఉన్నట్లయితేనే వెళ్ళండి తప్ప, ఈ నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాల్లోకి మాత్రం ఎక్కువగా వెళ్ళకపోవడమే మనకి నవంబర్ నెల చాలా మంచిది. అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారు కరెంటు అంటే విద్యుత్తు మరియు అగ్నికి సంబంధించిన విషయాలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు వ్యాపార రంగంలో ఉన్నవారు, లేదంటే అప్పులు ఇవ్వడం కానీ, లేదంటే మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టడం కానీ, ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఇది మనకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులకు తీసుకెళ్లే అవకాశాలు అయితే మాత్రం ఎక్కువగా ఉంటాయి. అంటే మధ్యవర్తిత్వంగా ఉన్న వ్యక్తులు మధ్యలో కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారు ఆరోగ్యం మీద మరీ మరీ ముఖ్యంగా శ్రద్ధ అనేది పెట్టండి. మీకు ఏ చిన్న నలతగా అనిపించినా దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి వైద్యుని సంప్రదించండి. స్వంత వైద్యం అనేది చేసుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఒక మంచి వైద్యుని సంప్రదించి వాళ్ళ సూచనల మేరకు, వాళ్ళ సలహాల మేరకు మెడిసిన్ తీసుకోవడం చాలా ఉత్తమమైనది. ఎందుకంటే మన జీవితంలో జరిగేటువంటి ప్రతి విషయంలో కూడా ఎంతో జాగ్రత్తగా ఉండవలసింది నవంబర్ నెల. అలాగే ఓవరాల్గా కన్యా రాశి వాళ్ళు, మరీ ముఖ్యంగా ఈ కన్యా రాశిలోని ఈ పి అనే అక్షరంతో మొదలయ్యేవారు, ఎందుకంటే చాలామందికి రాశి తెలియదు.
మాకు టైం సరిగ్గా లేకపోవడం వల్ల నక్షత్రం సరిగ్గా తెలీదండి. ఏ పాదంలో జన్మించామో తెలీదండి గురుగారు అనుకున్నవారు, మా పేరులో మొదటక్షరం పీతో మొదలవుతుంది అనుకునేటువంటి వారు కూడా ఈ నీటి పరివాహక ప్రాంతాల దగ్గరికి వెళ్ళేటప్పుడు, లోతైనటువంటి నీటి దగ్గరికి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఎప్పుడు కూడా దుర్గాదేవి యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మీరు ఇంట్లోంచి బయటకు వెళ్తున్నారు అని మీరు మీకు అనిపించిన ప్రతిసారి కూడా మనసులో దుర్గాదేవి యొక్క నామాన్ని జపించడం, అలాగే దేవుడి గదిలో కూడా దుర్గాదేవి యొక్క బొట్టు పెట్టుకోవడం, మీకు కష్టమైన, సుఖమైన, ఇబ్బంది అయినా, బాధ అయినా, సంతోషం వచ్చినా అంతా కూడా దుర్గాదేవి యొక్క ఆశీస్సులతోటే మనకి నవంబర్ అంతా కూడా మంచి జరగబోతుంది. మనకి గత ఈ సంవత్సర కాలంలో కూడా మనకి ఏవైతే ఇబ్బందులు నాకు అవి పూర్తి అవ్వలేదు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, నాకు అష్టైశ్వర్యాలు కూడా అన్నీ కూడా చేజారిపోతున్నాయి, రుణ బాధలు పెరిగిపోతున్నాయి, నాకున్నటువంటి కష్టాలు ఎప్పుడు తీరుతాయి అనుకునేటువంటి వారికి కూడా దుర్గాదేవి యొక్క ఆశీస్సులతోటి, దుర్గాదేవి యొక్క మనకి ఆహ్, ఆవిడ ఇచ్చినటువంటి వరాలే అనుకోవచ్చండి. మనం అనుకునే పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. జీవితంలో మనకి మంచి ఆనందకరమైనటువంటి నెల ఏదైనా ఉంది సంవత్సరం అనుకుంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల చాలా చాలా హ్యాపీగా ఉండగలుగుతామండి. ఎందుకంటే ఇంట్లో శుభకార్యాలు జరగడం కానీ, మన శుభకార్యాలకు వెళ్ళడం, స్నేహితులను కలుసుకోవడం, కొంచెం వ్యాపారం బాగుండడం కానీ, చిన్న చిన్న రుణ బాధలు ఏమైనా ఉంటే అవన్నీ తీరిపోవడం కానీ, పిల్లల భవిష్యత్తు, వాళ్ళ ఆరోగ్యం, మనకు ఆరోగ్యం, మన ఆర్థిక వృద్ధి, పిల్లలకి మంచి ఉద్యోగం, ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చాలా విషయాల్లో, చాలా విషయాల్లో మనకి దుర్గాదేవి యొక్క సాయం మరువురానిది. అందుకే మనం ఎప్పుడు కూడా దుర్గాదేవిని ఆరాధిస్తూ ఉండండి, ప్రార్థిస్తూ ఉండండి. మన కుటుంబం మీద నరఘోష కూడా విపరీతంగా ఉంటుందండి. దానివలన కుటుంబంలో భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న డిస్టర్బెన్స్ కూడా ఎక్కువగా వస్తుంటది. ఇలాంటి వాతావరణం ఏమీ లేకుండా ఇలాంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండేటట్టుగా మీరు ఆనందంగా గడిపేటట్టుగా చూసుకోవాలనుకుంటే ఇంట్లోని ఎప్పుడూ కూడా పూజ చేసుకోవడం, ఇల్లంతా కూడా దీపధూప నైవేద్యాలతో చాలా చక్కగా పూజ చేసుకోవడం, ఇల్లంతా కూడా ధూపం ఇచ్చుకోవడం, చేసుకోవడం వల్ల మన కుటుంబం మీద ఎంత పెద్ద నరఘోష ఉన్నా, మన కుటుంబం మీద ఎలాంటి చెడు ప్రయోగాలైనా సరే అవి ఏవి కూడా మనకి దరి చేరవు. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి. చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి.